త్రాగుడు జూదం వ్యభిచారం దొంగతనం ఇలా అనేకమైనటువంటి చెడు వ్యసనాలు కలిగిన వారు కలవరి టెంపుల్ కు వచ్చి విడుదల పొందుకుంటున్నారు కష్టాల్లో దుఃఖాల్లో కుటుంబ కలహాలతో కలవరి టెంపుల్ కు వచ్చి వారు ఆనందాన్ని ఆదరణను పొందుకుంటున్నారు నిరాశ నిష్ప్రభలో వచ్చిన వారు నిరీక్షణను పొందుకుంటున్నారు ప్రఖ్యాత దైవం డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే స్వచ్ఛమైన వాక్యం ద్వారా జీవితాలను మార్చుకుంటున్నారు బ్రతుకులను బాగు చేసుకుంటున్నారు నువ్వు కలిగి ఉన్న సమస్య అది అది ఎంత అసాధ్యంగా కనిపిస్తున్నప్పటికీ నా దేవుడు దేవుడు జీవితాల్లో సంతోషాన్ని ఆనందాన్ని అనుగ్రహిస్తున్న దర్శిస్తున్న కలవరి టెంపుల్ కు మీరు మీ స్నేహితులను మీ బంధువులను తీసుకుని రండి నేడు కావలసింది మత మార్పిడి కాదు మనస్సు మార్పిడి మనస్సు మారాలి మంచి మనిషిగా మారాలి ఆ మార్పు కోసం కలవరి టెంపుల్ కు రండి ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఉదయం తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి కుటుంబంగా రండి స్థలం కలవరి టెంపుల్ అనంతపురం వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్ ఆలమూరు రోడ్ రుద్రంపేట అనంతపురం